హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? సో ఇవాళ అయితే honey పాప బాగా విసిగిస్తుంది, మమ్మీ బయటికి తీసుకెళ్ళు అని. సో డాడీ వచ్చాక వెళ్దాము అని అంటే లేదు వెళ్దాం అంది. సో ఇక వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి ఇంటికి దగ్గరలో ఉన్న పార్క్ అయితే తీసుకొని వచ్చాను. పార్క్ తీసుకొచ్చి టికెట్ తీసుకున్నానో లేదో అసలు ఇక నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఫుల్గా ఆడుకుంటుంది అనమాట. మస్తుగా ఎంజాయ్ చేస్తుందని చెప్పొచ్చు. ఇక నేను కూడా అక్కడే కూర్చున్నాను. కూర్చొని సడన్గా కొంతసేపు కానీ పక్కన దాక్కున్నా అనమాట. అంటే నేను ఉన్నానా లేదా అని గుర్తుందా లేదా అని. అప్పుడైతే కొంతసేపు నా కోసం వెతుక్కుంది. సో అది వేరే విషయం. ఇట్లా వాళ్ళ ఏజ్ పిల్లలు కలిస్తే తల్లిదండ్రులు ఉన్నారా లేదా అన్న విషయం కూడా పట్టించుకోరు పిల్లలు, అంత బాగా ఆడుకుంటారు. అఫ్కోర్స్ వాళ్ళ వయసు అట్లాంటిది అనమాట. ఇదిగో చెస్ గేమ్ ఆడుతుంది, అన్ని కలర్స్ తీసుకొచ్చి ఒక చోట పెడుతుంది. అదే చెస్ గేమ్ అంట, అది నాకు నేర్పించింది. సో బాగా ఎంజాయ్ చేసింది. అన్ని వీడియో తీయలేదు, కొన్ని మాత్రమే తీసాను అనమాట. సో ఇక ఈలోపు వాళ్ళ నాన్న ఫోన్ చేస్తే మేము ఇంకా వెళ్ళిపోయాము. వెళ్ళిపోతుంటే అసలు రానని ఏడుస్తుంది.